INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా గండేపల్లి మండలంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. మండల వైసీపీ యువనేత మురారి ఉప సర్పంచ్ జాస్తి వసంత్, సర్పంచ్ కుక్కల ఆనందబాబు, పంచాయతీ వార్డు మెంబర్లు వెయ్యి మంది వసంత్ అనుచరులతో కలిసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ముందుగా గ్రామానికి విచ్చేసిన జ్యోతుల నెహ్రూకు వసంత్ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వసంత్ మాట్లాడుతూ రాష్ట్రంలో జ్యోతుల నెహ్రూ అంటే ఒక బ్రాండ్ ఉందని, అటువంటి నాయకుడు మన జగ్గంపేట నియోజకవర్గంలో ఉండడం మనకు గర్వకారణం అని, తెలుగుదేశం పార్టీ జ్యోతుల నెహ్రూ పార్టీ మారడం వల్ల నాలుగు పర్యాయాలు ఓడిపోయిందని, మళ్లీ రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజార్టీతో నెహ్రూ విజయం సాధిస్తారని అన్నారు. నెహ్రూ మాట్లాడుతూ జాస్తి వసంత్ లాంటి యువనేత, జనబలం గల నేత పార్టీలోకి రావడం గండేపల్లి మండలంలో తెలుగుదేశం పార్టీ మరింత బలపడుతుందని, పాత కొత్త కలయికలో మురారి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని, రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వం గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
ఓకే,
బండి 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 జాయిగా వెళ్ళండి.
ఎలా ఎలా.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే.
మాట ఇది ప్రతిపక్షంలో కానీ ఇవాళగా అడ్డుగా అబద్ధం ఆడుతున్నాడు. నేను మాట తప్పను మడం తిప్పను అంటాడు. మరి మాట తప్పను మడం తిప్పను అన్నవాడిని ఒక్కటే నేను క్వశ్చనిస్తున్నా. ఇవాళ మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తానని చెప్పావు కదా, ఇవాళ అమలు చేసేవా? అమలు చెయ్యలేకపోయినా చేయకపోయినా భవిష్యత్తులో ఇంకొక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం వచ్చినా సరే చెయ్యలేనటువంటి పరిస్థితిని కల్పించాడు. ఈ తాగుబోతుల తా తల్లన్నీ తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు సంవత్సరాల్లో వడ్డీతో సహా తీర్చడానికి తాకట్టు పెట్టేసినటువంటి పరిస్థితి. అంటే ఇంకెక్కడ మద్యపాన నిషేధం ఎలా అమలు చేస్తాం? రేపు చంద్రబాబు నాయుడు వచ్చినా మనం నమ్మక్కర్లా చెప్తే, పవన్ కళ్యాణ్ చెప్పినా నమ్మక్కర్లా. ఎందుకంటే ఇక్కడ ఇరవై ఐదు వేలు కంటే ఇంకొక ఇరవై ఐదు వేలు పెరిగి ఉంటుంది. యాభై వేలు ఒక్కసారి కట్టి నువ్వు మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలి. ఈ మాట తప్పను మడమ తెప్పను అనేటటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు ఈ ఒక్కటి చాలు ఉదాహరణకి. అతను దేనికోసమైనా సరే తన కోసం ఎవరినైనా బలైయడానికి సిద్ధంగా ఉండేటటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి నాయకత్వంతో రేపు మనం ఎన్నికల్లో పోరాడబోతున్నాం. మరి పోరాడబోతున్నటువంటి సందర్భంలో మనందరం కూడా ఒక సైనికుడిగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అట్నుంచి ఏ రకమైనటువంటి విధానంతో వచ్చినా దానికి ధీటైనటువంటి విధానంతో మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు సంసిద్ధంగా మీరందరూ ఉండాలి అని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈవేళ నేను ఎన్నికల్లో మళ్ళీ మరొకసారి పోటీ చేయడానికి నాలుగు అంశాలను ప్రామాణికంగా పెట్టుకుని.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.